Welcome to N S five news. హైదరాబాద్ ఉప్పల్ ప్రెస్ క్లబ్లో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. తమ భూములు లాక్కొని తమపై కేసులు పెట్టారని ఆరోపిస్తూ మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటెల రాజేందర్పై కొంతమంది దళితులు ఉప్పల్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. తమను హుజూరాబాద్లో ఇబ్బందులు పెట్టి కేసుల పాలు చేసి తమ భూములు లాక్కున్నారని ఆరోపిస్తూ ఈటెల దళిత బాధితుల సంఘం అధ్యక్షుడు తిప్పారపు సంపత్ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. తమ అభ్యర్థి ఈటెల రాజేందర్పై వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెడతారా అంటూ కొంతమంది ఈటెల అనుచరులు ప్రెస్ క్లబ్లో దాడి చేసి కుర్చీలు, ఎలక్ట్రానిక్ మీడియా లోగోలను ధ్వంసం చేశారు.
ఎవరు ఎవరు ఎవరిరా నువ్వు?